అనగనగా ఆళ్లగడ్డ అనే ఒక గ్రామం ఉండేది. అక్కడే ఒక గుడిసెలో రాజు అనే యువకుడు జీవించేవాడు. పేదవాడు, కష్టపడి పనిచేసేవాడు, నిజాయితీ కలవాడు. కాని అదృష్టం మాత్రం ఎప్పటికప్పుడు అతడిని మోసం చేసేది. ఒకరోజు అతడు పొలంలో సలికతో నేల తవ్వుతూ ఉన్నాడు. మండుతున్న ఎండలో చెమటతో నిండిన ముఖమైనా అతనిలో ఇంకా ధైర్యం మిగిలే ఉంది. పొలం బంజరంగా ఉంది. ఒక్క బొట్టు నీరు కూడా లేదు.
ఎంత కష్టపడ్డాం, అయినా మా పొలంలో ఏమీ మొలవటం లేదు. మా అదృష్టం రాతిమీద చెక్కినట్టుంది.
అని రాజు బాధపడ్డాడు. ఇంతలో అతని స్నేహితుడు మురళి అక్కడికి చేరుకున్నాడు.
ఏరా రాజూ, మళ్లీ మట్టి తవ్వుతున్నావు. ఈసారి విత్తనాలు ఇక్కడ మొలవలేవు అని చెప్పాము కదా.
అయ్యో మురళీ, కష్టపడిన వారికి దేవుడు ఆలస్యము అయినా కాని తప్పకుండా ఇస్తాడు.
రాజు అన్నాడు.
బే, నీ భాగం దేవుడూ మరిచిపోయాడు అంటారు. మొత్తం గ్రామం చెబుతుంది నువ్వు పుట్టుకతోనే దురదృష్టవంతుడివని.
అన్నాడు మురళి.
<laughs> అంత దయ చూపించకు. నిజం చెప్పాలంటే మా మనసు చెప్తుంది, మా అదృష్టం మారుతుంది. ఎవరూ నమ్మకపోయినా నాకు మాత్రం నమ్మకముంది. <laughs>
అబ్బే రాజూ, నువ్వు పగటి కలలు కంటున్నావు. <laughs>
అని మురళి నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సాయంత్రం రాజు ఇంటికి చేరుకున్నాడు. అతని తల్లి మట్టి పొయ్యి వద్ద కూర్చుంది. వంట చేస్తూ రాజు రావడం గమనించిన తల్లి ఇలా అంటుంది.
బిడ్డ, నాకనిపిస్తోంది దేవుడు నీ అదృష్టం లేకుండా రాశాడని.
అమ్మా, నువ్వే నేర్పావు కదా ధైర్యం ఎప్పుడూ వదిలిపెట్టొద్దని. చూడమ్మా, అందరూ వదిలేసిన ఈ నేలలో ఒకరోజు నేను బంగారం పండిస్తాను. అదృష్టాన్ని మనం ఎంచుకోలేం, కాని దానికి ఓడిపోవాలా?
అన్నాడు రాజు. రాజు భోజనం చేసి పడుకుంటాడు. తర్వాతి ఉదయం రాజు పొలానికి వెళ్ళడానికి సిద్ధమవుతుండగా తల్లి వచ్చి ఇలా అంది.
ఇంట్లో కట్టెలయిపోయాయి. పొయ్యి ఎలా వెలిగించాలి? వెళ్ళి కట్టెలు కొట్టుకొని రా నాయనా.
సరే అమ్మా, నేను అడవికి వెళ్ళి కట్టెలు తీసుకొస్తానమ్మా.
అని రాజు అడవిలోకి బయల్దేరాడు. మధ్యలో అతని ప్రియురాలు శ్వేత స్వరం వినిపించింది.
రాజు, నువ్వు ఇక్కడ? ఈ సమయానికి పొలంలో ఉండాలి కదా.
శ్వేత, ఇంట్లో కట్టెలు అయిపోయాయి. ముందుగా అమ్మ పొయ్యి సమస్య తీర్చాలి.
నిన్న మరో ఊరివారు నన్ను చూడటానికి వచ్చారు. నువ్వు నీ తల్లిని నాన్న దగ్గరికి పంపు, లేకపోతే ఆలస్యమవుతుంది.
శ్వేత, మా పరిస్థితి నీకు తెలుసు. గ్రామమంతా మా అదృష్టాన్ని ఎగతాళి చేస్తుంది. మా తల్లి కూడా అదృష్టం దూషిస్తుంది. ఇలాంటి పరిస్థితిలో నీ చెయ్యి అడగటానికి ధైర్యం ఎక్కడుంది?
నేను ప్రతిరోజూ దేవాలయంలో నీకోసం ప్రార్థిస్తాను. అదృష్టం కంటే మనసు ముఖ్యం. నీ మనసు నిజాయితీగా ఉంది. ఒకరోజు అదే నేను ముందుకు తీసుకుపోతుంది.
ఆ మాటలు రాజులో చిన్న ఆశల దీపం వెలిగించాయి. శ్వేత వెళ్ళిపోయింది. రాజు అడవిలో కట్టెలు కొట్టసాగాడు. కొద్దిసేపటికి కట్టెలు కట్టుకుని ఇంటికి తిరుగు ప్రయాణం పట్టాడు.
అరే, ఏ దారిలో వచ్చాను? అరే బాప్రే, నేను దారి తప్పాను.
రాజు ఆ దారిలో ఎప్పుడు వెళ్ళలేదు. అదే సమయంలో పెద్ద వర్షం మొదలైంది.
అరే, ఇదే సమయంలో వర్షం కూడాను.
అని అనుకుంటూ వర్షంలో తడవకుండా ఉండటానికి మంచి చోటు కోసం అటు ఇటు తిరగసాగాడు. ఆ సమయంలో అతడికి ఒక బంగ్లా కనిపిస్తుంది.
ఓ, ఇది అదే బంగ్లా. అందరూ చెప్తుంటారు ఇక్కడ నుండి వింత శబ్దాలు వస్తుంటాయి అని.
భయం భయంగా రాజు ఆ బంగ్లా వైపు అడుగు వెయ్యసాగాడు. పెద్ద వర్షం, అలాగే ఆకలి కూడా మొదలైంది.
కొద్దిసేపు కూర్చొని వర్షం తగ్గిన వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు.
అనుకుంటూ రాజు లోపలికి అడుగుపెట్టాడు. అతని కళ్ళు చెదిరిపోయాయి.
అరెరే, ఇది బయట నుండి చూడ్డానికి పాతబడినా లోపల మాత్రం రాజుగారి గదిల వైభవంగా ఉంది.
అలా అతను దారి తప్పిన విషయం మర్చిపోయి ముందుకు నడవసాగాడు. అలా వెళ్తుండగా అతని చూపుని ఒక గది ఆకర్షిస్తుంది.
అక్కడి దృశ్యం చూసి రాజు ఆశ్చర్యపోయాడు.
హా? ఏంటి ఇది? ఇంత పెద్ద బంగ్లాలో ఒక పింజరంలో చిలుక పక్కనే తాడుకి కట్టిన ఒక గాడిద చాలా విచిత్రంగా ఉందే. అది కూడా రెండు బాగా తిని పుష్టిగా ఉన్నాయి అంటే ఇక్కడ ఎవరో నివసిస్తున్నట్టున్నారు.
అప్పుడు చిలుక రాజుని చూసి మనిషిలాగా మాట్లాడింది.
రా రాజు, చివరికి నువ్వు వచ్చేశావ్. కాని నువ్వు రావడానికి చాలా ఆలస్యం చేశావ్.
అప్పుడు పక్కనే ఉన్న గాడిద కూడా మనిషిలాగే మాట్లాడింది.
అబ్బే, ఉదయం తప్పిపోయినవాడు సాయంత్రం తిరిగొస్తే తప్పిపోయినవాడని అనరుగా.
అలా చిలుక, గాడిద మనిషిలా మాట్లాడడం చూసి రాజు కంగారు పడ్డాడు.
ఇది ఎలా సాధ్యం? చిలుక మనిషిలా మాట్లాడటం మరియు గాడిద కూడా చాలా విచిత్రంగా ఉందే.
రాజు మాటలు విని చిలుక నవ్వుతూ ఇలా అంది.
మేము మనిషిలా ఎందుకు, ఎలా మాట్లాడుతున్నాం అనే రహస్యం నీకు కొద్దిసేపట్లో తెలుస్తుంది. ఇప్పుడు మేము చెప్పలేము, కాని నీకు ఒక్క విషయం చెప్పగలము. మా ఇద్దరికీ ఒక శాపముంది. ఈ బంగ్లాకి ఎవరు రారు. నువ్వే మొదటి మనిషివి ఇక్కడికి వచ్చినది.
అప్పుడు గాడిద నవ్వుతూ రాజుతో ఇలా అంది.
<laughs> ఇంకా నువ్వు చాలా అదృష్టవంతుడివి కూడా.
అది విని రాజు చాలా భయానికి గురి అయ్యాడు. అది చూసి చిలుక ఇలా అంటుంది.
చూడు రాజు, మేము నీకు ఏమీ నష్టం చెయ్యము. నేను చెప్పబోయేది శ్రద్ధతో విను. మాకు ఒక వరం ఉంది. నేను మనుషులకి మంచి మార్గం చూపిస్తాను. ఇంకా నా స్నేహితుడు గాడిద మనుషులకి చెడు మార్గం చూపిస్తుంది.
అది విని రాజు చాలా ఆశ్చర్యానికి గురి అయ్యి ఇలా అడుగుతాడు.
ఏంటి అంటే దాని అర్థం ఏమిటి? అంటే మేము నీ తలరాత మార్చలేము గాని నీ తలరాత మార్చగలిగే మార్గం చూపిస్తాం. ఒకటి నువ్వు ఎదగడానికి, మరొకటి నువ్వు నాశనమవడానికి.
అది విని రాజు అలా చూస్తూ ఉండిపోయాడు.
హా, నాకు మీరు చెప్పేది కొంచెం కొంచెం అర్థమవుతుంది. కానీ ఇంకా కొన్ని మాటలు అసలు అర్థం అవ్వట్లేదు.
అప్పుడు చిలుక ఇలా చెప్పసాగింది.
హా, నేను అర్థమయ్యేలా చెప్తాను, విను. ఈరోజు పూర్ణిమ. ప్రతి పూర్ణిమకి నీకు ఒక్కొక్కరం ఒక్కో దారి చూపిస్తాం. నువ్వు ఏది ఎంచుకుంటావో అదే నీ భవిష్యత్తు నిర్ణయిస్తుంది. నేను మంచి దారి చూపిస్తాను. ఇంకా ఈ గాడిద చెరుదారి చూపిస్తుంది. దానివల్ల నీకు చాలా నష్టం కూడా జరగవచ్చు.
నువ్వు ఎంచుకున్న మార్గమే నీ తలరాత మారుస్తుంది. నువ్వు మంచి మార్గం ఎంచుకుంటే నమ్మకం పెట్టుకో. నువ్వు పెద్ద అదృష్టవంతుడివి.
అది విని రాజు దీర్ఘ ఆలోచనలో పడతాడు.
సరే అయితే దేనికైనా నేను సిద్ధం. ఏమి చెయ్యాలో చెప్పండి.
చిలుక ఇలా చెప్పింది.
అయితే వెళ్ళు. మీ ఊర్లో చాలా పురాతన బావి ఉంది, అవునా?
అవును. మా ఊరి సౌకారి వాళ్ల పొలంలో చాలా పురాణ బావి ఉంది. కానీ ఆ పొలం మొత్తం బంజారా భూమి మరియు ఆ బావి కూడా ఎండిపోయింది. పొలం కానీ బావి కానీ దేనికి పనికిరావు. మా ఊరి వాళ్ళు ఎవరూ అక్కడ తొక్కి కూడా చూడరు.
కాని నువ్వు వెళ్ళు. బావిలో ఒక ఇనుప పెట్టె ఉంటుంది. కాని నువ్వు ఆ బావిలోకి దిగాల్సి ఉంటుంది. ఆ బావిలో చిమ్మ చీకటి ఉంటుంది. నువ్వు ఈ సాహసం చేస్తే నీకు ఆ ఇనుప పెట్టె దొరుకుతుంది. ఆ పెట్టె మహారాజుగారిది. అందులో బంగారు నాణేలు ఉన్నాయి. ఇప్పుడు ఆ మహారాజు లేడు. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆయన మరణించాడు. అతను బావి బంగారు నాణేలు దాచేవాడు. ఇప్పుడు అవి నువ్వు తీసుకొని ధనవంతుడివి అవ్వొచ్చు.
అది విని రాజు చాలా ఆనందపడ్డాడు. వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. అంతలో గాడిద ఇలా అంటుంది.
కాని ఆగు ఆగు, ఇప్పుడు నేను నీకు దానివల్ల వచ్చే ప్రమాదం గురించి చెబుతాను. ఆ బావి చాలా పురాణమైనది. వానకి ఎండకి బాగా ఎండింది. నువ్వు ఆ పెట్టె తీసేటప్పుడు దాని గోడ పడిపోవచ్చు. దానివాళ్ల విపరీతంగా గాయాలు అవ్వచ్చు లేదా మరణము సంభవించవచ్చు. అందుకే నేను నీకు ఇంకొక సలహా ఇస్తాను. నువ్వు సూటిగా సౌకరి ఇంటికి వెళ్ళు. అక్కడ ఒక గది ఉంటుంది. ఆ ఎప్పుడు తెరిచే ఉంటుంది. ఆ గదిలో సౌకరి ఎవరికీ తెలియకుండా చాలా బంగారు నాణేలు దాచిపెట్టాడు. నా మాట విని నువ్వు ఆ బంగారు నాణేలు దొంగలించుగా.
నేనిప్పుడిక్కడి నుండి వెళ్ళిపోతున్నా. దీనికి బాగా ఆలోచించి తర్వాత నిర్ణయం తీసుకుంటా. వచ్చే పూర్ణిమకి మళ్ళీ వస్తా.
హా, ఆగురాజు, నీకొక రహస్యం చెప్పాలి. మా గురించిగాని ఈ బంగ్లా గురించిగాని బయట ఎవరితో చెప్పకూడదు. చెప్తే మళ్ళీ ఇక్కడికి రావడానికి నీకు ఈ బంగ్లా కనపడదు. గుర్తి.
రాజు తిన్నగా సౌకారి బంజరు భూమి దగ్గరికి వెళ్ళసాగాడు. వెళ్తూ వెళ్తూ మనసులో ఇలా అనుకున్నాడు.
నాకు అనిపిస్తుంది, ఈసారి నా తలరాత మారేలా ఉంది.
రాజు బావిలో దిగాడు. అతనికి ఆ పెట్టె దొరికింది. రాజు ఆ పెట్టె తీసుకొని బావి బయటికి వచ్చాడు. తన ఇంటికి బయలుదేరాడు. రాజు ఇంటికి వెళ్ళి ఆ పెట్టె తెరిచాడు. అందులో చాలా బంగారు నాణేలు ఉన్నాయి. అది చూసి రాజు వాళ్ళ అమ్మ ఆశ్చర్యపోయింది.
ఇన్ని బంగారు నాణేలు నీకు ఎలా వచ్చాయి?
<laughs> అమ్మా, అర్థం చేసుకో. ఇది మన అదృష్టం మారింది. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నీ కొడుకు ఎప్పుడు దొంగతనం చెయ్యడు.
నాకు పూర్తి నమ్మకముంది. నా కొడుకు ఎప్పుడు తప్పు చెయ్యడు.
అప్పటి నుండి రాజు జీవితమే గుడిసె నుండి పెద్ద భవనంలో వదిలి మంచి వ్యాపారం మొదలుపెట్టాడు. అతడు ఆ గ్రామంలోనే పెద్ద ధనవంతుడు అయ్యాడు. రాజు తర్వాత పూర్ణిమ రోజు మళ్ళీ బంగ్లా దగ్గరికి బయలుదేరి చిలుక గాడిదరాజు కోసం ఎదురుచూస్తూ ఉన్నాయి.
రా రాజు, మీకోసమే ఎదురు చూస్తున్నాం. నువ్వు చాలా మారిపోయావు రాజు. కట్టుబొట్టు అంతా మార్చేశావు. నువ్వు మంచి మార్గం ఎంచుకున్నట్టున్నావు.
మంచిది. ముందు ముందు చూద్దాం నీ విషయంలో ఏమీ జరుగుతుందో.
ఇప్పుడు నేను చెప్పేది శ్రద్ధగా విను. మహారాజు విక్రమార్కుడు యువకులకి ఒక పరీక్ష పెడుతున్నారు. అందులో గెలిచిన వారికి అస్థానంలో సందేశం సంచిరాకుడి పదవి ఇస్తారు. నువ్వు వెళ్ళి పోటీ చెయ్యి. కష్టమైనా ఖచ్చితంగా పాల్గొను.
నువ్వు పోటీకి వెళ్తే అక్కడ నిన్ను సైనికులు కొడతారు. అయినా నువ్వు అక్కడికి వెళ్ళి ఏమీ చేస్తావు? రాజుగారికి సేవ చేస్తావా? <laughs> నా మాట విని నువ్వు వ్యాపారుల దగ్గర సొమ్ము దొంగలించి పారిపో.
చిలుక మాట విని మహారాజు పెట్టె పోటీ పరీక్షకి హాజరవుతాడు. అక్కడ చాలామంది యువకులు ఉన్నారు.
ఈరోజు మీకు పరీక్ష పెడతాము. బలం మరియు బుద్ధికి. అందులో ఎవరు నెగ్గుతారో వారు మా దూతగా నియమితులు అవుతారు.
మొదటి పరీక్ష బలం. రాజుగారి ఇద్దరు సైనికులు వస్తారు.
పరీక్ష ఏనుగుని ఎవరు అయితే నియంత్రణ చేసి తమ వశం చేసుకుంటారో వారే తర్వాత పరీక్షకి ఎన్నికవుతారు.
రాజు ముందుకొచ్చి శాంతంగా ఏనుగు కళ్ళలోకి చూస్తాడు. మెల్లమెల్లగా ముందుకు నడవసాగాడు. చెవి దగ్గర మెల్లిగా పట్టుకొని దానిని కూర్చోబెడతాడు.
అర్రే, ఇతను ఏనుగుని భలే కూర్చోబెట్టాడు.
వాహ్, శబాష్ రాజు!
ఇప్పుడు బుద్ధిబలం పరీక్ష. నేను అడిగే ప్రశ్న శ్రద్ధగా విను. ఇరుగు పొరుగు సంబంధం. దగ్గర ఉన్నా చేరువ కాలేని వారెవరు?
ఇరుగు పొరుగు సంబంధం. దగ్గర ఉన్నా చేరువ కాలేని వారా? సమాధానం కన్నులు.
శబాష్ రాజు, నువ్వు రెండు పరీక్షలు నెగ్గవు. మా ఆస్థానా దూతగా నిన్ను నియమిస్తున్నాను.
మహారాజ విక్రమార్కుడు గారి సేవకి నేను ఎప్పుడు సర్వసిద్ధమే. మహారాజ విక్రమార్కుడి జయహో!
అలా రాజు రెండవ పూర్ణిమకి కూడా మంచి మార్గమే ఎంచుకుని తన జీవితంలో మళ్ళీ మంచి ఫలితం పొందాడు. రాజు గురించి ఊరివారందరూ దురదృష్టవంతుడు అనుకునేవారు. ఎవరు అతనితో మాట్లాడడానికి కూడా ఇష్టపడేవారు కాదు. ఎప్పుడు అయితే అతను పడిన కష్టంతో మహారాజు ఆస్థానంలో సమాచార సంచారాకుడు అయ్యిన తర్వాత అందరి ఆలోచన మారిపోయింది. అతనిని అందరూ గౌరవిస్తున్నారు.
అరే రాజు, నీ జీవితం మొత్తం మారిపోయింది.
అదృష్టం వల్ల రాజు జీవితం మారినట్టు ఇంకెవ్వరికి మారలేదు.
కొద్ది సమయం తర్వాత గ్రామ పెద్ద రాజు ఇంటికి వస్తాడు.
నమస్తే అమ్మా. మీకు ఇష్టమైతే మా కూతురు శ్వేతని మీ కొడుకు రాజుకి ఇచ్చి వివాహం చేద్దాం. ఇది మా భాగ్యంగా భావిస్తాం. ప్రతి తండ్రి కోరుకునేది అదేగా, కష్టపడేవాడు మరియు అదృష్టవంతుడు అల్లుడు కావడం.
రాజు లోపల చాలా ఆనందపడుతూ మనసులో ఇలా అనుకుంటాడు.
సమయం కూడా ఎప్పుడు ఎలా మారుతుందో తెలీదు. ఒకప్పుడు నన్ను చూడ్డమే ఇష్టపడని వారు ఇప్పుడు తన కూతురు చెయ్యిని నా చేతిలో పెట్టడానికి అడుగుతున్నారు.
కొద్ది రోజులకి రాజుకి శ్వేతకి వివాహం జరిగింది. ఒకరోజు శ్వేత రాజుతో ఇలా అడుగుతుంది.
రాజు ఉన్నట్టుండి ఇంత ధనవంతుడివి ఎలా అయ్యావు? మరియు రాజుగారి ఆస్థానదూతగా ఎలా మారవు?
లేదు లేదు, ఆ విషయం గురించి నేను ఏం చెప్పలేను. కానీ ఒకటి చెప్పగలను. ఇదంతా ఆ శివుని కృపాతోనే జరిగింది. నేను ఏ తప్పు చెయ్యలేదు.
సరే, నాకు నీ మీద చాలా నమ్మకం ఉంది. నేనింకెప్పుడూ ఈ విషయం గురించి అడగను.
రోజులు గడిచిపోయాయి. తర్వాత పూర్ణిమకు రాజుకి చిలుక, గాడిద గుర్తుకు వచ్చాయి. ఆ రోజు రాత్రి నెమ్మదిగా ఆ బంగ్లా వద్దకి వెళ్ళాడు. చిలుక, గాడిద ఆనందపడ్డాయి. చిలుక రాజుతో ఇలా అంది.
నువ్వు ధనవంతుడివి అయ్యావు కదా, ఇంకా మమ్మల్ని మర్చిపోయుంటావు అనుకున్నాము.
అలా ఎలా మర్చిపోతాను? మీ వల్లనేగా నేను ఇంతటివాడిని అయ్యాను. కాని నేను ఈరోజు ఏ కోరికతో రాలేదు. మీరు ఎవరని మీ గురించి తెలుసుకుందామని వచ్చా.
ఇప్పుడు ఆ సమయం వచ్చింది, నిజము చెప్పడానికి మరియు మేము మా శాపం నుండి విముక్తి అవ్వడానికి.
నువ్వు ప్రతిసారి మంచి మార్గం ఎంచుకున్నావు. అందుకే మాకి స్వాతంత్రం వచ్చింది. మేము ఈ బంగ్లాలో కవులం. మా మహారాజుగారు తలరాత గురించి పరిశోధన చేసేవారు. అతను మనిషి ఆత్మలో ప్రవేశిస్తే తలరాత తెలుసుకోవచ్చు అని అనుకున్నాడు.
అలా ఒక మాత్రం రాశాడు. దానికి శివునికి చాలా కోపం వచ్చింది. రాజు మరించాడు కాని వారి ఇద్దరు సేవకులమైన మేము ఇలా శాపంలో ఉన్నాము. మా శాపం యొక్క విముక్తి ఏంటంటే, ఒక మనిషికి రెండు మార్గాలు చూపించాలి. అతను ప్రతిసారి మంచి మార్గం ఎంచుకోవాలి.
అలా వారు శాప విముక్తులు అయ్యి తమ అసలు రూపంలోకి వస్తారు. వారు అదృశ్యమైపోతారు. అది చూసి రాజు ఏమాత్రం ఆశ్చర్యపోలేదు. అతనికి అక్కడ ఏం జరుగుతుందో మొత్తం అర్థమైంది.
మీ గురించి నేను ఎప్పుడు రహస్యంగానే ఉంచుతాను. మీరు నాకు సహాయపడినందుకు చాలా కృతజ్ఞతలు. <laughs>
అలా రాజు ఆనందంతో నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అదృష్టం కర్మలతో ముడిపడి ఉంటుంది. సరియైన దారి ఎంచుకున్నవాడి ముందు అదృష్టం కూడా తలవంచుతుంది.